ఇవి శ్రీఫలం పత్రి పండ్లు అన్నమాట. ఇవి శ్రీఫలం అంటారు వీటిని, పత్రి పండ్లు అంటే మనకు బిల్వం అంటాం కదా, బిల్వ బిల్వం చెట్టుకు అయ్యే పండ్లు అన్నట్టు ఇవి. బిల్వం చెట్టుకు అయితే ఈ పండ్లు. ఇవి పలగొట్టుకొని తినాలా, తింటే ఒంట్లో వేడి అనేది తగ్గిపోతుంది అన్నట్టు. ఒంట్లో వేడి తగ్గుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది ఇది.
బండి తిట్ట బండి
బిల్వం చెట్టు చాలా పెద్దగా అవుతుంది. ఆ బిల్వం చెట్టుకు పత్రి పండ్లు అవుతాయి అన్నట్టు. ఇవి పత్రి పండ్లు అంటారు, బిల్వం పండ్లు, మారేడు ఫలం అంటారు దీన్నే, శ్రీఫలం అంటారు. ఎన్నో రకాల పేర్లతో పిలుస్తారు అన్నమాట. చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది వలగొట్టుకొని తినాలి. కొంచెం వగరు వగరుగా వస్తుంది అన్నట్టు. ఇందులో కొంచెం చక్కెర వేసుకొని తింటే చాలా బాగుంటుంది అన్నట్టు. చక్కెర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పలిగి పలగొట్టుకొని తినాలి. ఇది ఇది మనం రాళ్ళ కొడితే రాలయి, అవి అవే చెట్టుకించి రాలి కింద పడతాయి అన్నట్టు. వీటిని రాళ్ళ కొట్టాలన్నా బాగా కష్టం అనిపిస్తుంది, రాలయి అన్నట్టు. ఇవి అవి చవి రాలి కింద పడితే అవి తీసుకోవాలి.
దానిలో.